తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద కుటుంబ సభ్యులు, అభిమానులు పూలమాలలతో అంజలి ఘటించారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఘాట్కి చేరుకొని నివాళులు అర్పించారు. తాతకు వాళ్లకు మధ్య ఉన్న అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. తాత వారసత్వాన్ని, నటనను పుణికిపుచ్చుకున్న ఎన్టీఆర్ తాత మార్గంలో నడవాలని అనుకుంటున్నా అని చెప్పుకొచ్చారు. హరికృష్ణ గారు, ఎన్టీఆర్ గారు ఎలా ఉండేవారు, వాళ్ళ మధ్య ఒక తండ్రి కొడుకులా కాకుండా స్నేహితుల్లాగా ఉండేవారని, వాళ్ళిద్దరూ ఇప్పుడు మా మధ్య లేకుండా పోయారని, ఆ లోటు బాగా తెలుస్తుందని ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ బాధపడ్డారు. తాత ఆశయాలను అందరూ ముందుకు తీసుకుపోవాలని ముగించారు. కళ్యాణ్ రామ్ కూడా నాన్నగారు, తాతగారు లేని లోటు ఇది తీరని లోటు అన్నారు. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్తో పాటు అభిమానులు కూడా అక్కడ ఉన్నారు. సో అయితే ఎన్టీఆర్ గారి జయంతి రోజు మహానాడు కూడా నిర్వహిస్తారు. ఈసారి మహానాడుని కడప జిల్లాలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి చంద్రబాబు గారు, లోకేష్ గారు, ముఖ్య అతిథులుగా పవన్ కళ్యాణ్ గారు కూడా అటెండ్ అయినట్లు తెలుస్తుంది. ఈ మహానాడులో చాలా వంటకాలు, చాలా రకరకాల వంటకాలతో చాలా స్పెషల్గా ఈ సంవత్సరం అనేది మహానాడు నిర్వహించడం జరుగుతుంది. అయితే కళ్యాణ్ రామ్ గారు, ఎన్టీఆర్ గారు మాత్రం హైదరాబాద్లోని ఘాటు వద్దనే తాతగారికి నివాళులు అర్పించి సో వాళ్ళ ఔన్నత్యాన్ని తెలుపుకున్నారు. అయితే కుటుంబ సభ్యులంతా మాత్రం ఒకేసారి రాకుండా విడివిడిగా బాలకృష్ణ గారు, ఎన్టీఆర్ గారు వే వేరు టైంలో వచ్చి తాతకి తన అనుకూలంగా నివాళులు అర్పిస్తున్నారు. మరి చూడాలి, ఈ కుటుంబం అంతా కలిసి ఒకే రోజు ఎప్పుడు వచ్చి తాతకి నివాళులు అర్పిస్తారో అప్పుడే తాత యొక్క మనసు అనేది స్థిమిత పడుతుంది అని అందరూ అంటున్నారు. మరి వీళ్ళందరూ ఎప్పుడు కలిసి ఒకేసారి తాతకు నివాళులు అర్పిస్తారో వెయిట్ వెయిట్ చేసి చూడాలి మరి. Thank you.